భూమి పెళ్లి కూతురుగా రెడీ అయిపోయి గదిలో కూర్చొని ఉంటుంది. అప్పుడే చెర్రీ భూమి దగ్గరికి వచ్చి మామయ్య ఏమంటున్నాడు అని అడగటంతో అంతకుముందు జరిగిన సంఘటన ఇప్పుడు మనకి చూపిస్తూ ఉంటారు. భూమి పెళ్లి కూతురుగా రెడీ అయిపోయి నాన్న నన్ను ఆశీర్వదించండి అని శరత్చంద్ర కాళ్ళ దగ్గర పట్టుకొని ఆశీర్వాదం ఇవ్వమని అడుగుతూ ఉంటుంది. అప్పుడు శరత్చంద్ర లేచి నిలబడి వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ నా ఆశీర్వాదం కావాలంటే నువ్వు నాట్య కళాకారిణి వేషధారణలో రా అని వార్నింగ్ ఇచ్చి ఉంటాడు. ఇది జరిగింది అని భూమి చెప్తుంటే అయితే ఇప్పుడు మనము అనుకున్నది జరగాలంటే ఖచ్చితంగా అన్నయ్యకి ఈ విషయం చెప్పాల్సిందే, అన్నయ్యనే పెళ్లిని పోస్ట్ పోన్ చేయమని అడుగుదాం భూమి అని చెర్రీ అంటే వద్దు చెర్రీ అని భూమి చెప్తుంది. లేదు భూమి, నువ్వు మాట్లాడిన అవసరం లేదు, నేను మాట్లాడతాను అని చెర్రీ అంటాడు. లేదు భూమి, ఈ విషయం గగన్ అన్నయ్యతో మాట్లాడి తీరాల్సిందే, పెళ్లిని పోస్ట్ పోన్ చేయమని అన్నయ్యకి చెప్పాల్సిందే అని వెంటనే చెర్రీ గగన్కి కాల్ చేస్తాడు. గగన్ కూడా పెళ్లి కొడుకులా తయారైపోయి బుగ్గన చుక్క తలకి బాస్కం కూడా కట్టుకొని ఉంటాడు. రే చెప్పరా చెర్రీ అని గగన్ చాలా సంతోషంగా అడుగుతూ ఉంటాడు. అన్నయ్య పెళ్లి ఎన్ని గంటలకి అన్నయ్య అని చెర్రీ అడగటంతో పన్నెండు గంటలకి అని గగన్ అంటాడు. మరి డ్యాన్స్ కాంపిటీషన్ అని చెర్రీ అనగానే పన్నెండుకు అని చెప్తూ గగన్ ఆగిపోయి ఆలోచనలో పడిపోతాడు. అర్థమైంది కదా అన్నయ్య, భూమి రెండింటిలో ఏదో ఒక్కదానికి మాత్రమే పాల్గొనగలదు, పెళ్ళా లేకుంటే డ్యాన్స్ కాంపిటీషనా? మామయ్యని అడిగితే డ్యాన్స్ కాంపిటీషన్కే వెళ్ళమని చెప్తున్నాడన్నయ్య. డ్యాన్స్ కాంపిటీషన్ టైం మార్చటానికి భూమి చాలా ట్రై చేసింది కానీ కుదరలేదన్నయ్య. మరి పెళ్ళి పోస్ట్ పోన్ చేసుకునే విషయం గురించి నువ్వు ఏమంటావన్నయ్యా అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. భూమి పక్కనే ఉండి ఇదంతా వింటూ ఉంటుంది. చెర్రీ స్పీకర్ ఆన్లో పెట్టి ఉంటాడు. అప్పుడు గగన్ కళ్ళ నిండా కన్నీళ్లు పెట్టుకొని కుదరదురా అని చెప్పటంతో భూమి చెర్రీ ఇద్దరు షాకింగ్గా వింటూ ఉంటారు. మరి గగన్ పెళ్లి కుదరదు అన్నాడా, డ్యాన్స్ కాంపిటీషన్ కుదరదు అన్నాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.